అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాకుతుంది చిన్నదాన అన్నారు. అంటే ఇప్పుడు మల్లె పందిరి ఉంది, ఓ పూల పందిర్లు ఉన్నాయి, లేకపోతే కాయగూరల పందిర్లు ఉన్నాయి. అవి అలా వదిలేస్తే నేల మీద ఎంతసేపు పాకుతాయి, ఎంత దూరం పాకుతాయి? అదే ఒక పందిరి కట్టామనుకోండి, దాన్ని సంరక్షించామనుకోండి, ఆ పందిరంతా కూడా ఆ పాదు పాకుతుంది. అంటే ఆసరా కల్పించాలి, దానికి ఆధారం కల్పించాలి. కల్పిస్తే ఖచ్చితంగా పెరుగుతుంది అది. అలాగే చాలా చురుకైన పిల్లలు, తెలివైన పిల్లలు ఉన్నారు. వాళ్ళని పాపం పేదవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళకి అవసరాలు తీరకపోవచ్చు, వాళ్ళకి సౌకర్యాలు లేకపోవచ్చు. అటువంటి వాళ్ళని గుర్తించి ఎంతో కొంత సాయం చేస్తూ ఉంటే వాళ్ళకి ఆసరాగా ఉంటుంది. ఆసరా అంటే అంతే, ఎంత వీలుంటే అంత సాయం చేయడమే. ఒక్క పుస్తకం కొనిపెట్టు సరిపోతుంది, దగ్గర లేవు, ఒక్క పుస్తకం కొనిపెట్టు, ఒక పూట తిండి పెట్టు సరిపోతుంది. నువ్వు చేయగలిగినంత చేయడమే. చేయలేని దానికి మనం మాత్రం ఏం చేయగలం? ఇది మాత్రం గుర్తుపెట్టుకుని అందరూ కూడా ఎంతో కొంత ఇతరులకు సాయం చేస్తూ మీ జీవితాలు గడుపుకుంటే అద్భుతంగా మీ జీవితాల్లో మీరే కాదు మీ పిల్లలు కూడా రాణిస్తారు. భావి తరాల వాళ్ళకు కూడా అందరికీ కూడా సుఖశాంతులు కలిగి సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ విషయం మాత్రం మర్చిపోకండి, అమలు చేయండి. Thank you.